శ్రీమన్మహాభారతము 331వ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆది పర్వము 206వ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, పాండవులు హస్తినాపురములోనికి ప్రవేశిస్తూ ఉంటే హస్తినాపుర ప్రజలందరూ అదిగో ధర్మవేత్త అయినటువంటి యుధిష్ఠిరుడు వస్తూ ఉన్నాడు, ధర్మరాజు వస్తూ ఉన్నాడు, మనందరినీ తన కన్న బిడ్డలలాగా చూసుకునేటటువంటి ధర్మ పరిరక్షణ చేసేటటువంటి ధర్మరాజు వస్తూ ఉన్నాడు. అదిగో పాండు మహారాజే మళ్ళీ మనందరికీ మంచి చేయటం కోసమని వనము నుండి తిరిగి వస్తున్నాడు అనేటటువంటిది ఇక్కడ సాక్షాత్తుగా మనకి కనిపిస్తోంది. కింను నాద్య కృతం తాత సర్వేషాం నః పరం ప్రియం ఎన్నః కుంతీసుతా వీరాః నగరం పునరాగతాః. కుంతీపుత్రులైనటువంటి పాండవులు ఇక మన హస్తినాపురములోనికి ప్రవేశము చేస్తే మనకు మంచి ఎట్లా కలగకుండా ఉంటుంది, మనకు అన్ని శుభాలు సిద్ధిస్తాయి. పూర్వము మనము కనుక దానాలు హోమాలు తపస్సులు కనుక చేసి ఉంటే, మనము ఏదైనా పుణ్యము చేసి ఉంటే పాండవులు ఇక మన నగరములోనే శాశ్వతముగా ఈ హస్తినాపురములోనే ఉంటారు అంటూ ఆ హస్తినాపుర ప్రజలందరూ అనుకుంటూ ఉన్నారు. ఇంత లోపల పాండవులు ధృతరాష్ట్రుడికి, భీష్ముడికి, ద్రోణాచార్యుల వారికి పాదాభివందనం చేశారు. ఇక నగరములో ఉన్నటువంటి వారందరి యొక్క కుశలాన్ని అడిగి ధృతరాష్ట్రుని ఆజ్ఞానుసారం పాండవులు తమ తమ భవనాల్లోనికి ప్రవేశించారు. అప్పుడు దుర్యోధనుని భార్య తన తోడి కోడండ్రతో కలిసి ఎదురుగా వెళ్ళి రెండవ లక్ష్మిలాగా ఉన్నటువంటి ద్రౌపదీదేవికి స్వాగతం పలికింది.
అయితే సాక్షాత్తుగా శచీదేవే అడుగు పెడుతోందా అన్నట్టుగా ఉంది ఆ ద్రౌపదీదేవి యొక్క అందం. కుంతీదేవి, ద్రౌపదీదేవి ఇద్దరూ గాంధారికి నమస్కారం చేశారు. గాంధారి ఆశీర్వదించి ద్రౌపదీదేవిని కౌగిలించుకుంది. అయితే గాంధారి మనస్సులో అనుకుంటుందన్నమాట, నా కొడుకుల పాలిటి మృత్యుదేవతలాగా ఉంది ఈ ద్రౌపది అని అనుకొని విదురుడిని పిలిపించి ఆ గాంధారి తెలివిగా ఈ రకంగా మాట్లాడుతుంది. ఓ విదురా, నాకు ఇష్టమైనటువంటి రాజకుమారి కుంతీదేవిని, ద్రౌపదిని వెంటనే పాండురాజభవనానికి చేర్చు. ఇక ఆ భవనములో కావలసినటువంటి సామగ్రినంతటిని కూడా చేర్పించు. ముహూర్తము, నక్షత్రము, తిథి అన్నీ శుభముహూర్తముగా ఉన్నప్పుడు ఆ భవనములోనికి వీరిని ప్రవేశపెట్టు. కుంతీదేవి తన పుత్రులతో ఆ గృహములో క్షేమంగా ఉండాలి విదురా అని గాంధారి అన్న తర్వాత ఇక విదురుడు వెంటనే వారిని మంచి ముహూర్తములో భవనాలలో ప్రవేశపెట్టాడు. బాంధవులంతా వచ్చి పాండవులను సత్కరించారు. పౌరులు, శ్రేష్ఠులు అందరూ వచ్చి పాండవులను పూజించారు. భీష్ముడు, ద్రోణుడు, కర్ణుడు వీరంతా ధృతరాష్ట్రుని ఆజ్ఞానుసారము పాండవులపై ఆదర సత్కారాలను చూపిస్తూ ఉన్నారు. ఇక విదురుడేమో పాండవుల యొక్క సర్వకార్యాలను తానే చూస్తూ ఉన్నాడు. ధృతరాష్ట్రుని ద్వారా విదురుడే ఆజ్ఞను పొందాడు, పాండవులకు కావలసినవన్నీ చూసుకోమ్మని. కొంతకాలం విశ్రాంతి పొందిన తర్వాత మహాత్ములైనటువంటి పాండవులను ఆహూత ధృతరాష్ట్రేణ రాజ్ఞా శాంతనవేన చ, ఆ పాండవులను ధృతరాష్ట్రుడు, భీష్ముడు పిలిపించారు. పిలిపించి ఈ రకంగా మాట్లాడుతున్నారు. ఏం మాట్లాడుతున్నారో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా.
అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.